ముందుగా మేము అనంతపురం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము 1989లో ఓలీ సెంటర్ అని ఫస్ట్ ఈ సంస్థను ప్రారంభించినాము. అది దినదినాభివృద్ధి ఈరోజు స్వగృహ ఫుడ్స్, ఎలగంటి స్వగృహ ఫుడ్స్ అని అందరికీ సుపరిచితమైంది. మా దగ్గర నేతి మిఠాయిలు, తర్వాత బేకరీ ఐటమ్స్, అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి. మీకు కావలసిన అన్ని కేకులు మేము లైవ్లో తయారు చేసి ఇస్తాము. ఎవరు తయారు చేయలేరు. Honey cake to gravity cake, అనంతపురంలో గ్రావిటీ కేక్ ఎవరు తయారు చేసే వాళ్ళు లేరు. కానీ మేము honey cake to gravity cake అర్ధ గంటలో మేము తయారు చేసి ఇస్తాము. మా దగ్గర అంత ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి అనంతపురం ప్రజలు దీనిని ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. ఎవరికి 31వ తారీఖు, 1వ తారీఖు 2 రోజులు ఖచ్చితంగా ఆఫర్స్ పెడతాము. ఒకసారి మా దగ్గర విచారించి మా క్వాలిటీని చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. శాంతి అనంతపురం సుభాష్ రోడ్లో శాంతి థియేటర్ పక్కన CMR line, Swagruha foods, Swagruha Bengaluru bakery. 1989లో మేమే స్టార్ట్ చేసినాము. మేము ఏది కొనిండేది కాదు ఈ షాపు, మేమే సొంతంగా మేము మా పిల్లరే ఇది. వేరేది మేము కొని మేము తయారు చేసిండేది కాదు. మా షాపు మేమే, మా సంస్థ ఇది. మా సంస్థను ఆశీర్వదించవలసిందిగా అనంతపురం ప్రజలను కోరుతున్నాము. ఈ దగ్గర నేతి మిఠాయిలు ఉంటాయి. మేము ఫస్ట్ బోలీ సెంటర్తో ప్రారంభించినాము. తర్వాత దినదిన అభివృద్ధి చేస్తూ మిఠాయిల్లోకి వచ్చినాం. మిఠాయిల నుంచి ఈరోజు కేకులు, అన్ని రకముల కేకులు, సిటీల్లో దొరికే కేకులు కూడా, హైదరాబాద్, బెంగళూరులో దొరికే కేకులు కూడా మేము తయారు చేస్తున్నాం. ఇక్కడ మా సంస్థలో నిపుణులైన తయారు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మేము తయారు చేపించి మేము ఇక్కడ మీకు అందిస్తున్నాము. మా దాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మేము 250 రూపాయల నుంచి ఉన్నాయి. Honey cake to gravity cake ప్రతి ఒక్క కేకు ఉంటుంది మా దగ్గర. లేని కేక్ లేదు. మీరు చూపించిన కేక్ మేము నిమిషాల్లో తయారు చేసి ఇస్తాము.